ఈరోజు అయితే మనం ఇంటర్లింక్ డైరెక్ట్ రెఫరల్కి మనకి ఎంత ఇన్కమ్ అనేది రావచ్చు అనేది క్లియర్గా అయితే మనం చూద్దామండి. ఈ విధంగా మనం ప్రతిరోజు కూడా రెఫరల్ చేసినట్లయితే మనం ఎంత ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు అనేది క్లియర్గా అయితే చూద్దాం. కాబట్టి ఇది ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో అండి, అప్డేట్ వీడియో అయితే కాదు. వీడియోని చాలా జాగ్రత్తగా అయితే చూడండి. ఆల్రెడీ నేను మనకి లిస్టింగ్ అయిన తర్వాత మీ దగ్గర ఉన్న టోకెన్స్ని బట్టి మీకు ఇన్కమ్ అనేది ఏ విధంగా వస్తుంది అనేది నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను. ఆ వీడియో చూడని వాళ్ళు వెంటనే చూడండి, లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియోలో అయితే ఇంటర్లింక్ డైరెక్ట్ రెఫరల్కి మనకి ఎంత ఇన్కమ్ అనేది వస్తుంది అనేది క్లియర్గా మీకు అక్కడ నేను ఒక చైన్ సిస్టమ్ లాగా వేసి చూపిస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది కూడా. ఈ విధంగా మీరు కష్టపడినట్లయితే ఖచ్చితంగా మీ గోల్ని రీచ్ అవ్వచ్చు. మీకు ఏమేమైతే గోల్స్గా ఉన్నాయో వాటిని ఈ ఇన్కమ్ ద్వారా మీరు అచీవ్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ తరఫున ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి ఇలాంటి జెన్యూన్ కంటెంట్ కోసం. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్కి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మన టాపిక్లో వచ్చినట్లయితే మనం ఇక్కడ చూద్దామండి. మనం రెగ్యులర్గా కాకపోయినా సరే వీక్లీ ట్వైజ్ అయినా సరే మనం రెఫర్ చేస్తూ ఉంటాం కదా. డైరెక్ట్ రెఫర్కి మనకు వచ్చేటటువంటి టోకెన్స్ ఎన్ని వస్తాయండి చాలామందికి తెలుసు. ఇక్కడ మనకి డైరెక్ట్గా డైరెక్ట్ రిఫరల్ రిఫరల్కి మనకు వచ్చేటటువంటి టోకెన్స్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ టోకెన్స్ అయితే వస్తాయి కదా, ఇది మనకు తెలుసు. మనకి ఈ ఫైవ్ హండ్రెడ్కి మనం ఇవి ఒకరోజే సంపాదిస్తాం కదా ఫైవ్ హండ్రెడ్ టోకెన్స్. ఈ ఫైవ్ హండ్రెడ్ టోకెన్స్ మనకి లిస్టింగ్ అయిన తర్వాత ఈ అమౌంట్ మనకి ఎలా వస్తాయి అనేది చూద్దామండి. అంటే మనం ఒకరిని డైరెక్ట్గా రిఫర్ చేస్తే మనకి ఫైవ్ హండ్రెడ్ టోకెన్స్ అయితే వస్తాయి. ఇవి మనకి ఐఎన్ఆర్గా ఎన్ని రకాలుగా మనకి ట్రాన్స్ఫార్మ్ అయ్యి లాస్ట్కి ఐఎన్ఆర్ రావచ్చు అనేది మనం ఇప్పుడైతే చూద్దాం డీకోడ్ చేసి. ఇక్కడ మనకి ఫైవ్ హండ్రెడ్ టోకెన్స్ అయితే వస్తాయి. ఫస్ట్ ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ టోకెన్స్ రావడం అయితే జరుగుతుంది కంప్లీట్గా. దీన్ని మనం ఏం చేస్తామంటే వెరిఫై చేస్తారనమాట. ఇక్కడ వెరిఫై చేసేటప్పుడు ఏంటంటే మనం డైరెక్ట్గా ఎవరినైతే రిఫర్ చేస్తామో వాళ్ళు సరిగ్గా మైనింగ్ చేయకపోవడం కావచ్చు, యాక్టివ్గా లేకపోవడం కావచ్చు, అలాగా కొన్ని టోకెన్స్ అనేవి బర్న్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా అయితే ఉన్నాయి కాబట్టి కొన్ని అయితే బర్న్ అవుతాయి అన్నమాట. ఆ బర్నింగ్ సిస్టమ్ అనేది ఈ వెరిఫైయింగ్లో అయితే మనకి ప్రాసెస్ అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఫైవ్ హండ్రెడ్ టోకెన్స్లో మనకి వెరిఫై అయ్యేటప్పుడు మనకి ఎంత రావచ్చు అనేది నేను కొంచెం తక్కువ అనేది అంటే బర్న్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి నేను అలాగా మీకు ఎస్టిమేషన్ అనేది వేసి చెప్తున్నానండి. ఇక్కడ మనకి బర్నింగ్ అయ్యేటప్పుడు అప్పటికి కొన్ని పోతాయి కాబట్టి అవి ఎంత పోతాయంటే మనం ఒక ఫిఫ్టీ పోతాయని అనుకుందాం. ఫైవ్ హండ్రెడ్లో మైనస్ ఫిఫ్టీ చేద్దాం, చేస్తే మనకి ఇక్కడ ఫోర్ ఫిఫ్టీ మాత్రమే వెరిఫైడ్.
వెరిఫైడ్ అవుతాయండి. ఈ వెరిఫైడ్ అయిన ఎప్పటికీ కూడా బర్నింగ్ అవ్వవు అనమాట, నో బర్న్. అండ్ అంతేకాకుండా స్టేబుల్, ఇవి ఎప్పటికీ కూడా ఉంటాయి, బర్న్ అయ్యే ఛాన్సెస్ అనేవి అసలు లేవు. హండ్రెడ్ పర్సెంట్ ఇది మనతోనే ఉంటుందన్నమాట. ఈ టోకెన్స్ ఏవైతే వెరిఫై అవుతాయో. ఈ ఫోర్ ఫిఫ్టీని ఇప్పుడు మనం డీకోడ్ చేసి మనకి ఇన్కమ్ అనేది ఎలా వస్తుందనేది చూద్దాం. ఫోర్ ఫిఫ్టీ చూసుకుంటే మనకి ఒక రేషియో అనేది అఫీషియల్ పోస్టులు అయితే చెప్పారనమాట. ఇక్కడ వెరిఫైడ్ ఐటీఎల్జీ ఏవైతే ఉంటాయో ఐటీఎల్జీ, ఈ వెరిఫైడ్ ఐటీఎల్జీలో ఒక రేషియో ప్రకారంగానే మనకి స్టేకింగ్లో పెట్టిన తర్వాత రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ ఫోర్ ఫిఫ్టీని మనం స్టేకింగ్లో అయితే పెడతాం. వెరిఫైడ్ ఐటీఎల్జీని స్టేకింగ్లో పెట్టిన తర్వాత ప్రాసెస్ అనేది జరుగుతుంది అనమాట ఈ టోకెన్స్కి. ఆ ప్రాసెస్ తర్వాత మనకి కొంత రేషియో ఉన్నటువంటి కాయిన్స్ ఇప్పుడు మనకి ఐటీఎల్ కాయిన్స్ అనేవి రిలీజ్ అవుతాయి అన్నమాట. కాయిన్స్ రిలీజ్ అవుతాయి. ఆ కాయిన్స్ రేషియో వచ్చేసి జీరో పాయింట్ జీరో ఫైవ్ అనమాట. ఈ రేషియోలో ఫోర్ ఫిఫ్టీకి జీరో పాయింట్ జీరో ఫైవ్ రేషియోలో మనకి రిలీజ్ అవ్వడం అయితే జరుగుతుంది. అంటే మనకి ఎన్ని కాయిన్స్ వస్తాయంటే లాస్ట్కి ట్వంటీ టూ పాయింట్ ఇక్కడ ఫైవ్ రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా కంప్లీట్గా తీసుకోవచ్చా అంటే నేను ఆల్రెడీ స్టార్టింగ్ వీడియోలో చెప్పానండి, మనం తీసుకోవడం కంప్లీట్గా అయితే ఏ మైనింగ్ సిస్టంలో అయినా సరే ఇక్కడ జరగదనమాట. దీంట్లో మనకు ఒక పర్సంటేజ్ మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కావచ్చు, థర్టీ పర్సెంట్ కావచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ కావచ్చు, సెవెంటీ పర్సెంట్ కూడా కావచ్చు. సెవెంటీ పర్సెంట్ మ్యాక్సిమం రాదు. ఇంక ఈ త్రీ ఛాన్సెస్ అనేవి మనకైతే ఉన్నాయి. పైలో చూసుకుంటే మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇచ్చేసారనమాట. లిస్టింగ్ అయిన వెంటనే మీకు ఇక్కడ కాయిన్స్గా రిలీజ్ అయినవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ మీరు సెల్ చేసేయండి అని చెప్పేసి మనకు ఆ ఛాన్స్ అయితే ఇచ్చారు. కానీ ఇంటర్లింక్లో మనకు అలాగా ఏమీ అఫీషియల్ పోస్ట్ కానీ అలాగేం చెప్పలేదు కాబట్టి మనం జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ వేసుకుందాం ఎస్టిమేషన్. ఇక్కడ మనం చూసుకుంటే twenty two point five coins ఉన్నాయి కదా. ఈ కాయిన్స్ని ఈ యొక్క ఏదైతే ట్వంటీ ఫైవ్ ఇది ఉందో పర్సంటేజ్లో చూసుకున్నట్లయితే మనకి ఎంత వస్తున్నాయంటే లాస్ట్కి జస్ట్ ఒక మనకి ఫైవ్ కాయిన్స్ మాత్రమే వస్తున్నాయండి. ఇవి మనకి రియల్గా తీసుకోవచ్చు. ఇది దీంట్లో అయితే ఎటువంటి తగ్గించడం అనేది ఉండదన్నమాట. ఈ ఫైవ్ కాయిన్స్ మనం తీసేసుకోవచ్చు. ఇంకా ఈ వీటి ప్రైస్ అనేది మనకి ఎలా తెలుస్తుందంటే మనకి కేవీ సార్ అంతేకాకుండా మహేష్ మ్యాగ్నస్ సార్ కూడా ఏం చెప్పారంటే, కేవీ సార్ ఏం చెప్పారో చూద్దాం ఫస్ట్. కేవీ సార్ అయితే డాలర్కి మించి తగ్గదు అని అయితే చెప్పారు ఐటీఎల్ కాయిన్ వాల్యూ.
అంతేకాకుండా మహేష్ మ్యాగ్నస్ సార్ కూడా ఒకసారి అయితే పోస్ట్లో వన్ డాలర్ అనేది ఖచ్చితంగా ఉండొచ్చు అని అయితే చెప్పారు. మనకి మిగతా వీడియోస్లో కూడా చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి ఆ వీడియో చూసిన వాళ్ళకి ఇంకా బాగా అర్థమవుతుంది. కాబట్టి ఆ వీడియోస్లో అయితే మనకి Mahesh Magnus sir one dollar ఖచ్చితంగా ఉంటుందని అయితే చెప్పారనమాట. ఇప్పుడు డాలర్ ప్రైస్ వచ్చేసి eighty nine point some plus అయితే ఉందన్నమాట అమౌంట్ ఐఎన్ఆర్లో. కానీ ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే ఎయిటీ నైన్ ప్లస్ ఉంది కాబట్టి నైంటీ రూపీస్ అనేవి వేసుకుందాం మనం. డాలర్ నైంటీలో వేసుకున్నట్లయితే ఇక్కడ ఫైవ్ కాయిన్స్ అయితే ఉన్నాయి కదా మనకి. లాస్ట్కి ఎస్టిమేషన్ వేసి స్టేకింగ్లో పెట్టి రిలీజ్ అయిన తర్వాత ఫైవ్ కాయిన్స్ మనకి రావడం అయితే జరిగింది. ఈ ఫైవ్ ఇంటూ నైంటీ మనం వేసి చూద్దామండి. ఫైవ్ ఇంటూ నైంటీ వేసుకుని చూసుకున్నట్లయితే మనకి టోటల్గా four hundred ninety five rupees ఒకరిని డైరెక్ట్గా రిఫర్ చేయడం వల్ల వచ్చినటువంటి ఇన్కమ్. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా డైరెక్ట్గా రిఫర్ చేయడానికి ట్రై చేయండి. మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి మైనింగ్స్లో ప్రజెంట్ ఉన్నటువంటి మైనింగ్స్లో మనకి ఇంటర్లింక్ మాత్రమే చాలా ఫాస్ట్గా అయితే గ్రో అవుతుంది. మన కమ్యూనిటీ ఫోర్ మిలియన్ కూడా క్రాస్ అవడం అయితే జరిగిందనమాట. లిస్టింగ్కి చాలా దగ్గరలో అయితే ఉందండి. ఈ లోపల మనం ప్రతిరోజు కూడా ఒక డైరెక్ట్ రెఫరల్ ఒక డైరెక్ట్ రెఫరల్ మాత్రమే చేయడానికి ట్రై చేసినట్లయితే మనకి ఫైవ్ హండ్రెడ్ టోకెన్స్ అయితే వస్తాయి. మనకి లాస్ట్లో మనకి లిస్టింగ్ అయిన తర్వాత అన్నీ ఇక్కడ ఎస్టిమేషన్ మొత్తం వేసిన తర్వాత డీకోడ్ చేసిన తర్వాత మనకు వచ్చే ఇన్కమ్ వాళ్ళ మీద ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలామందికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. డైరెక్ట్ రెఫరల్కి ఈ విధంగా మనకి స్ట్రాటజీ అనేది ఉంటుందన్నమాట. ఇన్కమ్ ప్లాన్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఫాలో అయ్యి రెగ్యులర్గా డైలీ రిఫ డైలీ కాకపోయినా వీక్లీ ఒక రెండు రెఫరల్స్ అయినా సరే డైరెక్ట్గా వేసేటట్టుగా అయితే చూసుకున్నట్లయితే మనకి ఇన్కమ్ అనేది చాలా ఎక్కువగా రావడం అనేది జరుగుతుందన్నమాట. ఇప్పటికే మీకు క్లారిటీగా అయితే అర్థమై ఉండాలి మన టోకెన్స్ అనేవి డైరెక్ట్గా మనకి కాయిన్స్లా మారడానికి ఎంత ప్రాసెస్ అనేది జరుగుతుంది అనేది చాలా వరకు అయితే అర్థమై ఉండొచ్చు. ఇప్పుడు మనం ఎవరినైతే డైరెక్ట్గా జాయిన్ చేసామో వాళ్ళ నుంచి మనకి ఫైవ్ హండ్రెడ్ టోకెన్స్ అయితే వస్తాయి కదండి. కానీ వాళ్ళు అలాగే ఆగిపోరు కదా, ఒకరినైనా సరే రెఫర్ చేస్తారు కాబట్టి ఫైవ్ హండ్రెడ్ టోకెన్స్ ఎవరైతే అంటే మన డైరెక్ట్గా ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళ ద్వారా ఫైవ్ హండ్రెడ్ వస్తాయి. అందుకోకుండా వాళ్ళు ఎవరినన్నా జాయిన్ చేస్తే అంటే అది ఇండైరెక్ట్ లెక్కలోకి వస్తుందన్నమాట. ఇక్కడ డైరెక్ట్గా వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ టోకెన్స్ వస్తాయి, ఇండైరెక్ట్గా టూ ఫిఫ్టీ రావడం అయితే జరుగుతుంది.
కాబట్టి ఇదైతే గమనించండి. ఈ టూ ఫిఫ్టీ కూడా మనకి లిస్టింగ్ తర్వాత ఏ విధంగా మనకి అమౌంట్ వస్తాయి అనేది సింపుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, చూడండి క్లియర్గా. ఫస్ట్ మనకి ఇక్కడ బర్నింగ్ సిస్టమ్ అనేది వెరిఫైడ్ అయ్యేటప్పుడు జరుగుతుందని చెప్తున్నాను కదా, మన దగ్గర ఉన్నవి టూ ఫిఫ్టీ ఇండైరెక్ట్ రెఫర్కి వచ్చినాయి అనమాట. టోకెన్స్ అయితే ఉన్నాయి, టూ ఫిఫ్టీ టోకెన్స్ ఉన్నాయి. ఇవి బర్నింగ్ అయ్యి వాళ్ళు యాక్టివ్గా లేక వాళ్ళ కొంచెం ఇట్లాగా ఏదో ఒకటి ప్రాబ్లం అనేది వచ్చి కొంతవరకు బర్న్ అయ్యే అవకాశం అనేది ఉంది. కాబట్టి మనం జస్ట్ ఒక థర్టీ టోకెన్స్ అనేవి పోయాయి అనుకుందామండి. టూ ఫిఫ్టీలో మైనస్ థర్టీ చేద్దాం, ఇక్కడ పోయాయి అనుకుందాం. అప్పుడు మనకి లాస్ట్లో టూ ట్వంటీ వరకు మిగులుతాయి. ఈ టూ ట్వంటీని ఇక్కడ వెరిఫై చేయబడతాయి అన్నమాట. ఈ టూ ట్వంటీ టోకెన్స్ అన్నీ కూడా వెరిఫై చేయబడతాయి. ఆ ప్రాసెస్ వచ్చేసి మనకి ఇక్కడ వెరిఫై చేసిన తర్వాత ఏ రేషియోలో మనకి రిలీజ్ అవుతాయి అనేది కూడా చెప్తానండి. వెరిఫై చేయబడతాయి ఇవి టూ ఫిఫ్టీ కరెక్ట్గా మనకి వెరిఫై చేయబడతాయి కాబట్టి ఇవి స్టేబుల్, ఎప్పటికీ కూడా బర్న్ అవ్వవు. ఇవి ఎప్పటికైనా సరే మనకి ఉంటాయి అన్నమాట లైఫ్ టైమ్. ఇదైతే గమనించండి. ఆ తర్వాత వెరిఫై అయిన తర్వాత స్టేకింగ్లో మనం పెట్టడం అయితే జరుగుతుంది. స్టేకింగ్లో పెడతాం. స్టేకింగ్లో పెట్టిన తర్వాత మనకు ఒక రేషియో ప్రకారంగా అయితే కాయిన్స్ అనేవి రిలీజ్ అవుతాయి, ఐటీఎల్ కాయిన్స్ అనమాట. అప్పుడు అప్పుడు రేషియో వచ్చేసి జీరో పాయింట్ జీరో ఫైవ్. ఇక్కడ two twenty into zero point zero five ratio ప్రకారంగా మనకి ఐటీఎల్ సారీ ఐటీఎల్ కాయిన్స్ అయితే రిలీజ్ అవుతాయి. రిలీజ్ అయిన తర్వాత మనకి ఎన్ని కాయిన్స్ రిలీజ్ అవుతాయండి ఈ రేషియో ప్రకారంగా చూసుకుంటే ఇక్కడ ఓన్లీ లెవెన్ మాత్రమే రిలీజ్ అవడం అయితే జరుగుతుంది. ఈ లెవెన్ని కూడా మనం ఒకేసారి తీసుకోవచ్చు అంటే రాంగ్, తీసుకోకూడదు. దీంట్లో మనం చెప్పుకున్నట్టు ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను కదండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కానీ ఫిఫ్టీ పర్సెంట్ కానీ సెవెంటీ పర్సెంట్ కానీ మనం తీసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనం తక్కువలో తక్కువ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే వాళ్ళు ఇచ్చారని అనుకుందాం. ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో మనకి ఇక్కడ చూసుకుంటే లెవెన్లో వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది చూద్దాం. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ టూ పాయింట్ సెవెంటీ ఫైవ్ అయితే ఇక్కడ క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇవి డాలర్స్ అనమాట. వీటిని మనం డాలర్గా కన్వర్ట్ చేయాలి. మనకి ఆల్రెడీ చెప్పారు కేవీ సార్ వీళ్ళందరూ కూడా డాలర్ అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి. ఇక్కడ two point seventy five into dollar వచ్చేసి మనకి ఎయిటీ నైన్ ప్లస్ ఉంది కాబట్టి నైంటీ మనం వేసుకుందాం. ఇక్కడ నైంటీ రూపీస్ కాబట్టి దీనికి సంబంధించి చూసుకుంటే మనకి అమౌంట్ అనేది ఎంత రావచ్చు అంటే నైంటీ రూపీస్ అనేది ఉంది కాబట్టి dollar two forty seven rupees అయితే మనకి లాస్ట్లో వచ్చేటటువంటి ఇన్కమ్ అనమాట. కాబట్టి ఈ విధంగా అయితే మనకి రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా ఒక బుక్లో కూడా నోట్ చేసుకోవచ్చండి. మీరు డైరెక్ట్గా రిఫర్ చేస్తే ఎంతమందిని రిఫర్ చేశారు, ఎంత అమౌంట్ వచ్చింది. ఇండైరెక్ట్గా అంటే మీరు రిఫర్ చేసిన వాళ్ళు ఎన్ని రిఫరల్స్ చేశారు, వాళ్ళ ద్వారా మీకు ఎంత వస్తుంది అనేది లిస్టింగ్ తర్వాత క్లియర్గా అయితే ఈ విధంగా ఉండడం అయితే జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకి లిస్టింగ్ అయిన తర్వాత ప్రతి నెల కూడా మనకి కాయిన్స్ అనేవి రిలీజ్ అవుతాయని అయితే చాలామంది చెప్తున్నారు. స్టేకింగ్లో పెట్టిన తర్వాత ఆ ఏదైతే మనకి టైం పీరియడ్ ఉంటుందో అది మనకి ఇప్పటి వరకు కూడా క్లారిటీ అయితే లేదండి. కానీ ఖచ్చితంగా ఒక త్రీ మంత్స్ మనం ఎస్టిమేషన్ అనేది వేసుకోవచ్చు. త్రీ మంత్స్ కావచ్చు, వన్ మంత్ కావచ్చు, సిక్స్ మంత్స్ కూడా కావచ్చు అనమాట. ఆ మంత్స్ ప్రకారంగా అయితే మనకి స్టేకింగ్లో పెట్టినటువంటి ఏవైతే మనకి వెరిఫైడ్ ఐటీఎల్జీ ఉన్నాయో ఇవి మనకి ఐటీఎల్గా కన్వర్ట్ అవ్వడానికి టైం అనేది పడుతుంది. అంతేకాకుండా లిస్టింగ్ తర్వాత ఒకేసారి చాలామంది ఇప్పుడు టోకెన్స్ అన్నీ కూడా వాళ్ళు సెల్ చేసేయాలి అని అనుకుంటారు కదా, చాలామంది అమౌంట్ తీసుకోవాలని అనుకుంటారు కాబట్టి ప్రైస్ అనేది తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అలా అని చెప్పేసి చాలా తక్కువలో అయితే ఉండదు, డాలర్ని మించి ఇంకా తగ్గదు అని అయితే చెప్పారు కాబట్టి మనకి కేవీ సారు ఈ విధంగా మనకి ప్రైస్ అనేది ఉండడం అయితే జరుగుతుందండి. ఈ వీడియో మీకు డైరెక్ట్గా రిఫరల్ చేస్తే ఈ విధంగా ఇన్కమ్ వస్తుందని చెప్పేసి ఇవన్నీ చాలామందికి తెలియదు కాబట్టి ఇలా చెప్తే మీరు టీమ్స్ అనేవి ఇంప్రూవ్ చేసుకుంటారని అయితే ఈ వీడియో చేయడం అయితే జరిగిందండి. మనకి ఏదైతే ఈ ఫార్మెట్ ఉందో ఫార్మెట్ అనేది అందరికి కూడా అర్థం కాకపోవచ్చు, కొంచెం టఫెస్ట్ టాపిక్ అనే చెప్పుకోవాలండి. కాబట్టి చాలామంది అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ నేను సెకండ్ వీడియో కూడా చేసి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫస్ట్ వీడియోలో కూడా చెప్పానండి. ఆ వీడియో చూసి ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీగా అయితే అర్థమైపోతుంది మీ దగ్గర ఉన్న ఎన్ని టోకెన్స్ ఉంటాయి, ఎన్ని టోకెన్స్ వెరిఫై అవుతాయి, ఎన్ని టోకెన్స్ స్టేకింగ్లో ఉంటాయి, స్టేకింగ్ తర్వాత రిలీజ్ ఎలా అవుతాయి, ఆ తర్వాత మనకి ఎంత పర్సంటేజ్ వైజ్గా వస్తుంది అనేది క్లియర్గా అయితే మీరు చూసుకున్నట్లయితే మీకు చాలా సింపుల్గా అయితే అర్థమవుతుందండి. కాబట్టి వీడియో మీకు ఏమన్నా కన్ఫ్యూజన్గా ఉన్నట్లయితే మళ్ళీ సెకండ్ టైం అయితే చూడండి. ఇలా మీకు ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే లైక్ అనేది ఇవ్వండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి ఈ టాపిక్ గురించి. అంతేకాకుండా ఏంటంటే ఇంటర్లింక్లో రెగ్యులర్గా మీరు యాక్టివ్గా ఉంటూ మీ టీమ్మేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా యాక్టివ్గా ఉండడానికి ట్రై చేయండి, రెగ్యులర్గా రెఫర్ చేయండి. ఈ విధంగా మనకి ఇన్కమ్ అనేది వస్తుంది కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ఇంటర్లింక్లో ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. ఇంకా అంతేకాకుండా మనకి లిస్టింగ్ డేట్ ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. వైట్ పేపర్లో ఏముందంటే మార్చ్లో లిస్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందని అయితే చెప్తున్నారు. ఒకవేళ మన ఇంటర్లింక్ టార్గెట్ అనేది త్వరగా కంప్లీట్ అయితే ఇంకా ఫాస్ట్గా లిస్ట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఆ తర్వాత మన దగ్గర ఉన్నటువంటి టోకెన్స్ని బట్టి మనకి ఈ విధంగా రేషియో ఇక్కడ మనకి లాస్ట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కావచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ కావచ్చు, మనం చెప్పలేము.
ఇంకా అంతేకాకుండా ఏంటంటే స్టేకింగ్లో మాత్రం ఇదే జీరో పాయింట్ జీరో ఫైవ్ మాత్రమే మనకి ఇక్కడ స్టేకింగ్లో పెట్టిన తర్వాత కాయిన్స్ అనేవి రిలీజ్ అవ్వడం అనేది ఇది కన్ఫర్మ్ అండి. కానీ లాస్ట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటా, థర్టీ పర్సెంటా, ఫిఫ్టీ పర్సెంట్ అనేది మనకైతే ఇంకా క్లారిటీ అనేది లేదు కాబట్టి అప్పుడు ఇంకా క్లారిటీగా అయితే మనం తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you, thank you very much.